వృశ్చిక రాశి. గురుదేవ కృష్ణ. క్రోధి నామ సంవత్సరం 2024 సంవత్సరంలో మనకి ఉగాది తర్వాత మనకి అందరికీ కూడా ఈ జాతకం రాశి ఫలాలు సంవత్సర పూర్ణాంతం వరకు ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా నరేంద్ర మోడీ గారిది వృశ్చిక రాశి. మరి అంత అద్భుతంగా ఈ సంవత్సరం మీ జాతకాలు ఉంటాయి. అర్ధాష్టమ శని నడుస్తున్నాడు కాబట్టి ప్రతి పని ఆలస్యంగా ఉంటుంది. కాబట్టి లేటుగా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలా, బద్ధకాన్ని, utterly lazy, you will become utterly lazy. అది మనం కనుక తప్పించుకున్నట్లయితే మీ పనులన్నీ కూడా ముందుకు పెడతాయి. ఇక పంచమ రాహువు ఏం చేస్తాడండి, మీకు మొండితనాన్ని ఇస్తాడు. ముందుగా మనకి ఈ వృశ్చిక రాశి వారి ఆదాయ వ్యయాలు మనం చెప్పుకుందాం. ఆదాయం 8, వ్యయం 14గా ఉంది. అలాగే రాజ్యపూజ్యము 4, అవమానం 5గా ఉంది. కాబట్టి ఈ యొక్క మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. అంటే సుఖాల కంటే కూడా కష్టాల పరంపర ఎక్కువగా ఉంది అని సూచిస్తుంది. అంటే మనం ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి మరి షష్టమ స్థితిగతుడైనటువంటి గురువు మీకు శత్రువుల్ని మిత్రులుగా మార్చేస్తాడు. కాబట్టి ఇదొకటి చాలా చక్కగా సంతోషించదగినటువంటి విషయం. ఇది కోర్టు సమస్యలతో ఎన్నో సంవత్సరాలుగా సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ఉగాది తర్వాత టోటల్ రిలీఫ్కి అవ్వడానికి అవకాశాలు మనకు ఉన్నాయి. అలాగే ఈ యొక్క మన శుక్రుని కనుక మనం తీసుకుంటే ఈ 2 డిసెంబర్లో మనకి మకర రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు 2024 సంవత్సరంలో. అలాగే 19 మే 2024 సంవత్సరంలో ఈ యొక్క శుక్రుడు వృషభ రాశి సంచారం చేస్తాడు. కాబట్టి ఈ శుక్రుడు మీకు సొంత ఇళ్ళనివ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఆ నెలల్లో. అలాగే చక్కగా ఇళ్ళు పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువ కట్నం, భార్య ఎక్కువ జాబు జీతాల కోసం బ్రహ్మచారులుగా మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా టోటల్ రిలీఫ్ అన్నమాట. ఈ సంవత్సరం మీకు వివాహాలు అయిపోతాయి. కాబట్టి దురాశకు వెళ్లకుండా, కట్నాల మీద ఆశ లేకుండా, ఫ్రీగా వచ్చేదాని మీద ఆశపడకుండా మీ కష్టార్జితాన్ని నమ్ముకునే విధంగా మీకు గురుగ్రహం అనేటటువంటిది ఏప్రిల్ 22, 2024 సంవత్సరం నుంచి మీకు చేస్తుందన్నమాట. అంటే సప్తమ స్థితిగతుడైనటువంటి గురుడు అద్భుతంగా మీకు పెళ్ళిళ్ళు చేస్తాడు, వివాహ తర్వాత సంతానాన్ని మీకు చక్కగా కలిగిస్తాడు. ఇకపోతే మనము ఈ యొక్క రవిని కనుక మనం తీసుకున్నప్పుడు మనకి 16 సెప్టెంబర్ 2024 సంవత్సరంలో కన్యారాశి ప్రవేశం చేస్తాడు. కాబట్టి ఇంతవరకు పెండింగ్గా ఉన్నటువంటి గవర్నమెంట్ బిల్స్ ఏవైతే ఉన్నాయో మున్సిపల్ కాంట్రాక్టర్లు, రైల్వే కాంట్రాక్టర్లు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా బిల్స్ అనేటటువంటివి చక్కగా క్లియర్ అయిపోతాయి. మరి ఈ టీఏలు, డిఏలు, అరియర్స్ ప్రభుత్వ ఉద్యోగస్తులకి అందరికీ కూడా వచ్చేస్తాయి. మరి ప్రమోషన్స్ అనేటటువంటివి వృశ్చిక రాశి వాళ్ళకి ఏప్రిల్ 2024 సంవత్సరం తర్వాత రావడం జరుగుతుంది. ఈ లోపల ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి. వేరే వేరే ఊర్లకి మీరు వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా మీరు చక్కగా మీ యొక్క ఉద్యోగ ధర్మాల్ని మీరు చాలా ధైర్యంగా నిర్వహిస్తారు. మరి ఈ అర్ధాష్టమ శని ప్రభావం వలన మీరు చేస్తున్నటువంటి వృత్తి కరెక్ట్గా చేస్తున్నప్పటికీ కూడా మిమ్మల్ని జనాలు తిట్టుకుంటారు. సరిగ్గా మీరు ప్రొజెక్ట్ చేసుకోకపోవడం వల్ల మిమ్మల్ని అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న లోపాలను మీరు సవరింపజేసుకోవడం అనేటటువంటిది మీ యొక్క బాధ్యత. ఇక ఈ యొక్క కుజుడు మనం తీసుకున్నప్పుడు 20 అక్టోబర్ 2024 సంవత్సరంలో కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఇక్కడ రైతులకు బ్రహ్మాండమైనటువంటి పంటలు మీరు తీస్తారు. చక్కగా ఎప్పుడు రొటీన్గా ఉన్నటువంటి వరి వేయడం కాకుండా కమర్షియల్ క్రాప్స్ అయినటువంటి టమాటాలు, చెరుకు, కాయగూరల పంటలు పండించినట్లయితే మీరు బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. దీనికి సంబంధించి చదువుకున్నటువంటి యువత యొక్క సలహాలు తీసుకోండి. అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో ఐకార్, ఇక్రిసాట్ యొక్క సలహాలు మీరు తీసుకుని మీరు ముందుకు వెళ్ళాలి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి ఈ వాతం జబ్బులు రావడానికి అవకాశాలు, అంటే పక్షవాతం అని భయపడకండి. మామూలుగా శుభ్రంగా వాత పిత్త కఫ శరీరాలను ఉంటాయి కాబట్టి ఈ నరాలకు సంబంధించి ఓవర్గా ఎక్సైట్ అవ్వకుండా ఏ విషయమైనా చూసినప్పుడు అలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ యొక్క బుధుడు మనకి 25 ఏప్రిల్ 2024 సంవత్సరంలో మీనరాశిలో సవ్య దశలోకి మనకు వస్తున్నాడు. కాబట్టి మనకి సివిల్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, మరి సివిల్ కన్స్ట్రక్షన్లో ఉన్నవాళ్ళు, రియల్టర్స్, బిల్డర్స్ వీళ్ళంతా అత్యధికమైనటువంటి ఆదాయం సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చక్కగా ఈ అన్ని రకాల వ్యాపారాలు అంటే ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీ, హోటల్ ఇండస్ట్రీ, ఎప్పుడూ అమ్మేటటువంటి కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఈ వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు జోలికి వెళ్ళొద్దు, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టొద్దు, ప్రాజెక్ట్స్ రావు మీకు. కాబట్టి ఈ యొక్క శని జోలికి వెళ్ళొద్దు, అంటే ఆయిల్ వ్యాపారాలు, ఇనప వ్యాపారాలు వెళ్ళొద్దు. ఇక మిగతా అన్ని వ్యాపారాలు మీరు అత్యంత చాకచక్యంతో మీరు ముందుకు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. రెమెడీస్ పరిహారాలు వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం 8 గంటలకి. 1.
2, శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఇంట్లో మీరే పూజ చేసుకోండి. 3, ఈ యొక్క రాహుకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక రాహుకి మీరు ప్యాసిఫై అవుతాడు. అలాగే మునప సున్నుండల్ని తయారు చేసి ఒక క్యారెట్ మునప సున్నుండల్ని మీరు తినేయకుండా మీ బంధువులకి పెట్టకుండా మీరు పేదవాళ్ళకి పంచాలి. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. బంధువులకు పెట్టొద్దంటే మొత్తానికి పెట్టొద్దని కాదు, పేదవాళ్ళకి ఎక్కువ ఇవ్వండి అని అర్థం. ఈ విధంగా చేయండి. ఈ సంవత్సరం మీకు బ్రహ్మాండంగా మీ జాతకాలు వికసిస్తాయి. శుభమస్తు.